అల్లు అర్జున్ వ్యవహారంలో మెగాస్టార్ చిరంజీవి జోక్యం చేసుకోబోతున్నారా? ఆయన తెలంగాణలో కాకుండా, తెలంగాణ ముఖ్యమంత్రితో కాకుండా, తెలంగాణ కాంగ్రెస్ పెద్దలతో కాకుండా ఢిల్లీలో ఆయన చక్రం తిప్పబోతున్నారా? ఆయన మేనల్లుడు అల్లు అర్జున్ విషయంలో జరుగుతున్న వ్యవహారాన్నంతా ఢిల్లీ పెద్దలకు చెప్పి అక్కడి నుంచి పరిష్కారం చూసే విధంగా చిరంజీవి పావులు కదుపుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఆయనకు గతంలో సోనియా గాంధీ దగ్గర నుంచి మిగతా ఏఐసిసి పెద్దల వరకు ఉన్న పరిచయాలను ఇప్పుడు మళ్ళీ ఉపయోగించుకొని ఆయన విషయంలో, ఆయన కుటుంబ విషయంలో జరిగిన ఈ ఉత్కంఠ పరిణామాలకి ఆయన తెరదించనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఇక అల్లు అర్జున్ విషయంలో ఏ స్థాయిలో వివాదం చెలరేగిందో మనందరం చూడవచ్చు. ఆయన శనివారం ఒక విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన ఏం చెప్పారు, ఆ చెప్పిన విషయాలు ఎంతవరకు ఆయనకే బూమరాంగ్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఇలాంటి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలను రద్దు చేశారు. అట్లాగే టికెట్ రేట్ల హెచ్చుతగ్గులను కూడా పూర్తిగా నిషేధించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు ఇవి ఉండవు అని కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే ప్రకటించారు. ఇక ఇది పక్కన పెడితే రేపు సంక్రాంతికి హేమా హేమీ లాంటి సినిమాలు విడుదలవుతున్నాయి. బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోసు, టికెట్ ధరల్లో హెచ్చుతగ్గులు లేకపోతే అవి కాస్త లాభాల నష్టాల బాటలో నడిచే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలోనే సంక్రాంతి మార్కెట్ అనేది సినీ పరిశ్రమకి ఒక పెద్ద అసెట్, ఒక పెద్ద ప్రాఫిటబుల్ సమయం అది. అలాంటి సంక్రాంతి సమయంలో ఈ ఆంక్షల వల్ల ఎంత నష్టపోతుంది పరిశ్రమ అనే కోణంలో కూడా సినీ పెద్దలు సమాలోచనలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సమస్యను ఇంతటితో అధిగమించి సంక్రాంతికి ఈ అనుమతులు వచ్చేలాగా, లేకపోతే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకుందో నిర్ణయం దాన్ని ఉపసంహరించుకునే విధంగా ఢిల్లీ నుంచి చిరంజీవిలు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. మరి ఇందులో ఎంతవరకు ఢిల్లీ పెద్దలు చిరంజీవి చెప్పింది కన్విన్స్ అయ్యి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పిస్తారు అనే అంశం కూడా ఆసక్తిగా మారింది. ఇక ఆ విషయం పక్కన పెడితే తన మేనల్లుడు అల్లు అర్జున్ విషయంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వివాదం రోజు రోజుకి ముదురుతున్న అంశం కానీ, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అల్లు అర్జున్ విషయంలో వ్యతిరేకంగా స్పందిస్తున్న పరిస్థితి. రాజకీయంగా కూడా ఏకంగా ముఖ్యమంత్రే అల్లు అర్జున్ చేసింది 100కు 1000% తప్పు అని చెప్పుకొస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో అల్లు అర్జున్ భవిత ఏ విధంగా ఉండబోతోంది సినీ పరిశ్రమలో, అట్లాగే ఆయన రాబోయే సినిమాలకి, తీయబోయే సినిమాలకి దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ఇక ఆయన తెలంగాణ ప్రేక్షకులకి పూర్తిగా దూరం అవుతారా? తెలంగాణలో అట్లాగే సఖ్యతగా ఉన్న ఆయన కార్యకలాపాలు మరింత జటిలంగా మారతాయా? ఈ అంశాలన్నింటినీ చిరంజీవి మొత్తం దగ్గరుండి పరిష్కరిస్తారా అనే అంశం పట్ల ప్రస్తుతానికైతే ఉత్కంఠ నెలకొంది.